హాయ్ అండి, welcome back to my channel. అందరికీ very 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 good morning. ఇవాళ అయితే మేమైతే అరుణాచలం అయితే బయలుదేరుతున్నాము. ఇదైతే సండే రోజు తీసిన వీడియో. ఫస్ట్ అడ్వెంచర్ ఏంటి అంటే బస్ అయితే మిస్ అయిపోయాము. కొంచెం దూరంలో ఆటోలో రాగానే బస్ అయితే అందుకున్నాము. అక్కడ నుంచి తిరుపతికి అయితే బస్సులో వెళ్ళిపోయాము. ఫ్రీ కదా, ఫ్రీ బస్సులో అయితే వెళ్ళిపోయాము. దారిలో వెళ్తూ వెళ్తూ కాళహస్తి దగ్గర ఉన్న బస్సులో నుంచే కాళహస్తిలో ఉన్న స్వామివారిని అయితే దర్శించేసుకున్నాము. బస్ అయితే తిరుపతికి వెళ్ళే రూట్లో కాళహస్తికి అయితే వెళ్ళింది. ఇక్కడైతే స్వామివారిని అయితే దర్శించుకున్నాము బస్సులో నుంచే. అలానే మేము అరుణాచలం వెళ్ళడానికి తిరుపతికి బస్సులో వెళ్ళామని చెప్పాం కదా. తిరుపతి నుంచి ఏంటి అంటే ట్రైన్ అయితే బుక్ చేసుకున్నాము. కరెక్ట్గా ఈ ట్రైన్ ఏంటి అంటే 11:55కి అయితే ఉంటుంది. మేము ఇప్పటి వరకు ట్రైన్ జర్నీ చేసిన వాటిల్లో ఈ ట్రైన్ అయితే the best అని చెప్పచ్చు. కరెక్ట్ టైంకి అయితే వెళ్ళిపోతుంది. తిరుపతి టు మన్నార్గుడి ఎక్స్ప్రెస్ ఇది. మనకి మధ్యలో తిరువన్నామలైలో అయితే ఆగుతుంది. అన్నట్టు మర్చిపోయాను, దీని నేమ్ చెప్పలేదు కదా, పామని ఎక్స్ప్రెస్. ఇది ఏంటి అంటే మనకి ట్యూస్డే, థర్స్డే అలానే సండే అయితే ఉంటుంది. సెకండ్ సిట్టింగ్ అయితే 100 రూపీస్, నార్మల్గా అయితే 80 రూపీస్, స్లీపర్ అయితే 150 రూపీస్ అయితే కాస్ట్ అయితే తీసుకుంటారు. మేమైతే సెకండ్ సిట్టింగ్కి అయితే బుక్ చేసుకున్నాము. అది సాటర్డే నైట్ 11:30 12 ఆ టైంలో అయితే బుక్ చేసుకున్నాము. సడన్గా అయితే మేము అరుణాచలం అయితే వచ్చాము. కానీ Budget trip ఇదైతే మాకైతేను. కరెక్ట్ టైంకి అయితే 3:30కి అంతా అయితే తిరువన్నామలైకి అయితే వచ్చేసాము. మేమైతే వాక్ చేసుకుంటూనే వచ్చాము టెంపుల్ దగ్గరికి. వ్యూ అయితే చాలా బాగుంది ఈవినింగ్ టైం ఈ వ్యూ అనేది. మాకు ఈ ట్రిప్కి రాను పోను ఛార్జెస్ ఎంత అయ్యాయి అంటే టోటల్ 850 అయితే అయ్యింది. వినయ్కి మా ఊరు నుంచి నెల్లూరుకి రాను పోను 30 30 60, అలానే తిరుపతికి 195 ప్లస్ 195, అలానే సెకండ్ సిట్టింగ్ 400 అయితే అయ్యింది, 200 ప్లస్ 200.